శ్రీకాళహస్తిలో త్రిశూల స్నాన మహోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వైభవంగా త్రిశూల స్నానం. మాఘ పౌర్ణమిని పురస్కరించుకొని ప్రముఖ శైవక్షేత్రం ఆలయంలో ఘనంగా త్రిశూల స్నానం నిర్వహించారు. మాఘ పౌర్ణమిని పురస్కరించుకొని ఆలయ అర్చకులు ఆలయంలోని అలంకార మండపం నుంచి సోమ స్కందమూర్తి సమేత శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి వినాయక స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి ఉత్సవంగా స్వర్ణముఖి నదికి చేరుకున్నారు. స్వామివారికి వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య పూజలు చేపట్టి సద్యోముక్తి వ్రతం నిర్వహించారు. త్రిశూలాన్ని ఆలయ అర్చకులు నదీ జలాల వద్దకు తీసుకొచ్చారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ అంటూ భక్తుల శివనామ స్మరణల మధ్య త్రిశూల స్నానాన్ని ఆగమోక్తంగా నిర్వహించి దేవతామూర్తులకు ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. ఈ విశేష ఉత్సవాన్ని పురస్కరించుకొని అధిక సంఖ్యలో భక్తులు తరలి రావడంతో సువర్ణముఖి నదీ తీర ప్రాంతం శివనామ భక్తజన స్మరణతో మారుమోగింది. మరియు ఆలయ ఈవో తదితరులు పాల్గొన్నారు.
చేయు భక్తులకు వారి యొక్క నేను ప్రసన్న అగుదను. మరియు అవసరాన్న కాలములో చిట్ట చివరి కాలంలో వారిని కలగా చెప్పవాలంటే సూర్యుడు మేషరాశినంతగా స్తోత్ర సంహితలందు నిర్మింపబడిన ప్రతి మాసమునందు అనుష్ఠము జపము చేసుకుని శుద్ధ వస్త్రమును ధరించి సుమారు రెండు గంటల వరకు పట్టవచ్చును. ఇలాగ ఏదో ఒక విధముగా ప్రదక్షిణము పూర్తి గావించి మరునాడు ఆనాడు అవకాశం ఉంటే అధికంగా గాని భోజనము పెట్టి వస్త్ర దక్షిణ తాంబూలక్షణాలు పూర్తి చేయవలెను. ఉదయం ఆరు గంటలకు ప్రారంభించిన మధ్యాహ్నము సుమారు రెండు గంటల వరకు పట్టువచ్చును. ఇది కాక రెండవ ప్రదక్షిణము గిరి ప్రదక్షిణము చేయుట. ఇది కూడా ఆలయంలో ధ్వజస్తంభం వద్ద ప్రారంభించి కొండ చుట్టూ తిరిగి మరలా ధ్వజస్తంభం ఈ నదీ తీరమున గోష్పాదమైన భూమిని దానము చేసినట్లయితే సర్వభూదాన ఫలమును, గోదానము చేసినట్లయితే బ్రహ్మజ్ఞాన సంపద నూరు రెట్లు ఫలితమునిచ్చును.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అందరూ చెప్పండి.
ఏకం.